గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ.
అందరికీ నమస్కారం. మాది కదిరిదేవరపల్లి గ్రామం, కంబదూరు మండలం, నరసింహస్వామి దేవస్థాన అర్చకుడిని నేను. గత కొద్ది రోజుల క్రితం కార్తీక మాసంలో దేవుని సొత్తులన్నీ దొంగతనం జరిగింది, దొంగలు పడి. అప్పుడు మా ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మేము విషయం తెలియజేసినాము. ఆయన స్పందించి వెంటనే తాళిబొట్లు, ఇంకా ఏమైనా వెండి ఆభరణాలు కావాల్సినా మీకు సహాయం చేస్తానని చెప్పి ఆయన మాకు నలభై లక్షల రూపాయలు దాదాపు కళ్యాణ మండపం మంజూరు చేసినారు. మా గ్రామస్తులంతా ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటామంటూ తెలియజేసుకుంటాం.
అదేవిధంగా సార్ ఇట్లా మాకు కళ్యాణ మండపం కావాలా అంటే నా సొంత నిధులతో ఎస్ఆర్సీ కన్స్ట్రక్షన్ ద్వారా చేస్తానని చెప్పినాడు. అది ఫాస్ట్గా వర్క్ జరుగుతూ ఉంది. మా మండల నాయకుల సహకారంతో అభివృద్ధి చేస్తున్నాడు సార్ కూడా. అమిలినేని సురేంద్రబాబు సార్కి ధన్యవాదాలు.
శాశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.